అధికారంలో ఉన్నంతసేపు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అమనా బూతులు తిత్తి ప్రతి ఒక్కరిని పవన్ కళ్యాణ్ గారితో సహా అందరిని బూతులు తిట్టి ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత ఒక పక్క జగన్మోహన్ రెడ్డిని తిడుతూనే నారా లోకేష్ గారిని ఉద్దేశించి లోకేష్ అన్నా మమ్మల్ని వదిలేయండి అన్న మమ్మల్ని కాపాడండి అన్నా ఆ స్టేజీకి వచ్చింది ఇది శ్రీరెడ్డి ఇందాక కూడా చెప్పాను కదా ఇది రాత్రి పెట్టి మాట్లాడింది అన్నమాట రాత్రి లైవ్ అనమాట రాత్రి మాత్రం కుక్కలా ఏడ్చేద్దే

ఎవరిని ప్రేమించేసావు నువ్వు ఎవరిని ప్రేమించేసింది మీరు చాలే అవును నీ మనసు మాకు తెలుసు మేము పెద్ద పెద్ద మాటలే మాట్లాడవసరం లేదు దగ్గర శ్రీరెడ్డి మనసు మాకు తెలుసు మేము చూసాం ఆల్రెడీ

దారిలోకి వచ్చేసావో అదే మొన్న దాకా భూమి మీద నిలబడలేదుగా సడన్గా లొకేషన్ అన్న పవర్ అన్నమాట ఇప్పుడు ఇంత ఇంతకుముందురా మాట్లాడితే కనుక నిజంగానే సెక్కుతారు మనల్ని చూడు మళ్ళీ మళ్ళీ కవర్ చేస్తా అన్న అని పిలవాలని నాకు లేదు లొకేషన్ పిలుస్తాను నువ్వు ఏకవచనంతో పిలిచినా కానీ నష్టం లేదు మాకు దాదాపు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఇటు వినిపిస్తాపిస్తా ఓకే దానికి ఒక వాల్యూ ఇచ్చాను తెలవదు పిలవద్దు అస్సలు పిలవద్దు నువ్వు అన్నాను పిలవద్దు అది ఇద్దరు నువ్వు ఎవరినో కూడా తెలుగుదేశం పార్టీ వరుస పెట్టి పిల్లనే పిలవద్దు నీ జగన్మోహన్ రెడ్డిని అన్నాన్ని పిలుచుకుంటావో తమ్ముడు అని పిలుచుకుంటావో లేదంటే బైర సర్ధారథి రెడ్డిని పిలుచుకుంటావో పిలుచుకుంటావా అని పిలుచుకుంటావు వాళ్ళని పిలుచుకో కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరినో కూడా నువ్వు పెట్టి పిలవద్దు అసలు అది బాగా గుర్తుపెట్టుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నీకు నువ్వు ఏకవచనంతో పిలిచినా పర్వాలా

లోకేష్ మేము ఏ రోజు వాళ్ళని ఈడ్చుకొచ్చి జైల్లో పెట్ట కానీ మీ వాళ్ళు చూడండి శ్రీరెడ్డి నేనైతే అలా అనలేదు నేనైతే చెక్కు చెక్కుతారన్న మాట అన్నా తప్పితే అన్ని బూతులు నేను మాట్లాడదు కాలతో నా వీడియో రెండు చూసుకోను నీకు బాగా కొవ్వట్టేసింది శ్రీరెడ్డి నువ్వు ఒంటి నిండా కొవ్వొట్టేసింది ఈసారి నువ్వు దొరికామంటే ఖచ్చితంగా ఒంటి పైన కొవ్వొట్టేసిన కానీ ఖచ్చితంగా సిక్కుతుంది నిన్ను అని చెప్పేసి అన్నాను కానీ అలాంటి భూత పదాలు నేను మాట్లాడలేదు నువ్వు మళ్ళీ నాకు బడి ఆడవద్దు నేను అనలేదు ఆ అనలేదు నువ్వు అన్న నేను కాదు నా వీడియో చెక్ చేసుకోగలుగుతా అంత వలగర్గా నేనైతే మాట్లాడాల ఏడమొక్క నేను అన్నను మాట్లాడన్నాను అని చెప్తే బాగో చూడు ఓకే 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 డన్ నీలాగా ఎవరు మాట్లాడాల మా పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా నువ్వు చెప్పిన గాయత్రి గారు కావచ్చు అనుష ఉండవాళ్ళు గారు కావచ్చు రమ్య పల్చూరి గారు కావచ్చు మా పార్టీ మహిళా కార్యకర్తలు ఎవరో కూడా నీలాగా నీ అంత దారుణంగా మాట్లాడలేదు మాట్లాడరు కూడా ఏది మాట్లాడినా సబ్జెక్ట్ ప్రకారంగానే మాట్లాడతారు అవునా సమయం సందర్భం లేకుండా లైవ్లు పెట్టో లేదంటే ట్విట్టర్లోకి వచ్చో ఫేస్బుక్లోకి వచ్చో అడ్డదడ్డంగా మాట్లాడే వ్యక్తులు అయితే కాదు మా పార్టీ కార్యకర్తల గురించి మాకు బాగా తెలుసు ఒకవేళ అలా మాట్లాడుంటే జగన్మోహన్ రెడ్డి వదిలేసే వ్యక్తి కూడా కాదు ఏ మమ్మల్ని అరెస్ట్ చేయలేదు మమ్మల్ని అరెస్ట్ చేయలేదు ఏంటి అర్ధరాత్రి అపరాత్రులు లేకుండా మమ్మల్ని ఎంతమందిని అరెస్ట్ చేయలేదు ఎక్స్ట్రా మాటలు మాట్లాడమాకే లేదు నేను పిక్ చేయడానికి కూడా కానీ ఒక విషయంలో నువ్వు గ్రేట్ అని ఒప్పుకోవాలి పార్టీ వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు తప్పు చేయని ఒప్పు చేయని వాళ్ళు జైల్లో పెడితే ఫస్ట్ లోకేష్ టీము వెళ్ళిపోయి వాళ్ళని వాళ్ళకి లాయర్లను తీసుకెళ్లి రిలీజ్ చేసుకుని వస్తారు ఖచ్చితంగా అది మెచ్చుకోవాలి మనం రెండు నువ్వు మెచ్చుకునేది ఎవడన్నా మెచ్చుకోవాల్సిందే తెలుగుదేశం పార్టీ బలమే కార్యకర్తలు కార్యకర్తల పార్టీ తెలుగుదేశం పార్టీ ఏ కార్యకర్తగా చిన్న ఆపదొచ్చినా నారా లోకేష్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్లీగా స్పందిస్తారు ఒకవేళ అరెస్ట్ చేసి లోపలేసినా కానీ ఇరవై నాలుగు గంటలు ముందే బయట తీసుకొస్తారు కార్యకర్తలను ఎలా కాపాడుకోవాలనేది చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి బాగా తెలుసు అలా కాబట్టి మేము ఇవాళ కూడా నిలబడగలిగాం మాకు ఏం జరిగినా వాళ్ళు ఉన్నారా వాళ్ళు చూసుకోగలుగుతారు అనే నమ్మకం మాకు ఉందా కాబట్టికే ఆ నమ్మకాన్ని వాళ్ళు కల్పించారు కాబట్టి మీరు అన్ని దాడులు చేసినా జగన్మోహన్ రెడ్డి అన్ని కేసులు పెట్టినా అన్నిసార్లు అరెస్ట్ చేసినా ఎంత క్రూరంగా వ్యవహరించినా సరే మేము నిలబడగలిగాం అంటే కారణం ఏంటి ఏమీ లేదు లేరా లోకేష్ గారు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అరెస్ట్ చేశారా తీసుకెళ్తే తీసుకెళ్ళిపోని స్టేషన్కి వెళ్ళేలోపు లేదంటే కోర్టుకి వెళ్ళేలోపు మన టీం అక్కడికి వచ్చుద్ది ఖచ్చితంగా వేరు వచ్చింది మనకి పెట్టిన తప్పుడు కేసు ఆ విషయం మాకు తెలుసు నువ్వు అన్నట్టు తప్పు చేసినా అని చెప్పాను కాదు మా పైన తప్పుడు కేసులు పెడుతున్నారు కాబట్టి మాకు ఆ నమ్మకం మాట ఖచ్చితంగా బేర్ వచ్చి ఇబ్బంది లేదు అర్థమన్నారు అర్థమైంది కదా ఇప్పుడు అవును ఓన్ ఎందుకు వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇస్తారు వాళ్ళకి వాళ్ళకి ఒక పచ్చ ఇస్తారు వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోతే డబ్బులు ఇస్తారు వాడికి కాళ్ళు లేకపోతే వెళ్ళి పరామర్శలు చేస్తారు లోకేష్ వెళ్ళి లోకేష్ వెళ్తాడు లేకపోతే లోకేష్ తరఫు నుంచి ఒక టీం వెళ్తది వాళ్ళు కార్యకర్తల్ని ఇంత బాగా కళ్ళల్లో పెట్టుకుని చూసుకోవడం వల్ల వాళ్ళకి భయం భక్తి అనేది లేకుండా పోయింది ప్లస్ ఉంది మైనస్ ఉంది ఇప్పుడు కాదు మా కార్యకర్తలను కంటి రప్పలా కాపాడుకుంటే నేను దేనికి భయపడవాలి అంతేనే కదా పార్టీ అధినాయకత్వం మాకు ఒక గౌరవం ఇచ్చి మా పార్టీ కార్యకర్తలు ఎవరు ఇబ్బంది పడకూడదు ఒకవేళ మేము పార్టీ ఆఫీస్కి వెళ్ళినా కానీ ఖచ్చితంగా మా మర్యాద మాకు ఉంటుంది మమ్మల్ని ఏ విధంగా చూడాలి అలాగే చూస్తారు మమ్మల్ని తక్కువ చేసేది చూడరు మీరు మీ పార్టీ ఆఫీస్కి వెళ్ళండి లోపల కూడా రానవారు ప్రజా పండు అవతల పండు అంటారు తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్న తేడా అదే నేను ఎప్పుడు వెళ్ళినా సరే ఎక్కడికి వెళ్ళినా సరే నా పార్టీ ఆఫీస్కి మెల్ల తుమాలు వేసుకుని వెళ్ళిపోతాం నా అందులో సెకండ్ థాట్ లేదు నువ్వు వెళ్ళగలవా నువ్వు వెళ్ళలేవు ఒకసారి ఉన్నాడు ఎవరో ఫోన్ చేస్తున్నాడు చేద్దాం నండి మళ్ళీ చేద్దాం అది మ్యాటరు నువ్వు వెళ్ళినప్పుడు తీసుకుని మాకేమైనా అయితే లోకేష్ ఉన్నాడులే ఏమైనా కోర్టు కేసులు పెడితే లోకేష్ ఉన్నాడులే అని చెప్పేసి తెగించే మనస్తత్వం ఒకటో రెండు చెప్పు నువ్వు చెప్పింది కరెక్టే మాకేం జరిగిన నారా లోకేష్ గారు ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు పార్టీ అధినాయకత్వం మా వెనకలు ఉంది అని తెగించే పనిచేసావు ఐదు సంవత్సరాలు కూడా తెగించే చేసాం నువ్వు చెప్పిన మాట హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం నేను ఒప్పుకుంటా దానికి ఈ విషయంలో మాత్రం కట్టగా చెప్పావు నువ్వు నేర్చుకోవాలి చేయదు అది జరిగే పని కాదమ్మా ఇన్సూరెన్స్ చేయడం చేయరు మన కార్యకర్త ఇంట్లో ఎవరైనా చనిపోతే ఒక పరామర్శ ఇంకా మీ దగ్గర దెబ్బతారు ఎవరు మన కార్యకర్తకి ఏదైనా జరిగితే ఒక భరోసా అది అవదమ్మా మన కార్యకర్త అనే వాడితో ఒక కనెక్షన్ ఉండదు అనేది లేకపోవడం వల్ల ఎవడు కార్యకర్త లాగా ఫీల్ అయ్యి ఓట్లు వేయించలే ఈ రోజు అక్కడ దాకా ఎందుక నువ్వు అని గొడవలు ఎంచుకుంటున్నావా నువ్వు అంతలా గొడవలు ఎంచుకొని మాట్లాడుతున్నావా వైసీపీ కార్యకర్తలు నిన్నే ఒప్పుకోరు వాళ్ళు వాళ్ళు ఏనాడని చెప్పారా శ్రీరెడ్డి మా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తను ఇంకోటో ఇంకోటని చెప్పారా